जय श्री श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदमूडव अध्यायमु क्षेत्रक्षेत्रज्ञविभागयोगमुरवैडवश्लोकमु समं सर्वेषु भूतेषु तिष्ठन्तं परमेश्वरम् विनश्यत्सु अविनश्यन्तं यः पश्यति स पश्यति ओम् गीताचार्युडु श्रीकृष्णपरमात्मा पाटु मनन्दरिकी క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున కనిపించేటటువంటి అన్ని దేహాలలో జీవుడు ఉంటాడు ఉండి ఆ దేహములను దేహములో ఉండేటటువంటి ఇంద్రియములను మనస్సును నియమిస్తూ ఉంటాడు అందుకని ఆ జీవుడిని ఆ దేహము వరకు పరమేశ్వరుడు అని అంటాం అయితే దేహాలు రకరకాలుగా కనిపిస్తూ ఉన్నా లోపల ఉండేటటువంటి జీవులు మాత్రం ఒకే ఆకారము కలిగి ఉంటారు జ్ఞానమే ఆకారముగా కలిగి ఉంటారు అంతేకాకుండా ఆయా దేహాలు నశిస్తూ ఉన్న ఆ జీవుడు మాత్రం నశించనివాడుగా ఉంటాడు అని ఈ అవగాహన ఎవరెవరు కలిగి ఉంటారో వారే నిజమైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానము కలిగిన వారు క్రింద లెక్క ఈ అవగాహనతో ఎవరెవరైతే సకల దేహాలను జీవులను చూస్తూ ఉంటారో వారే నిజంగా చూసినటువంటి వారవుతున్నారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనకు దేహముల పట్ల జీవుల పట్ల ఉండేటటువంటి ఉండాల్సినటువంటి అవగాహనను స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సకల దేహాలను చూసినప్పుడల్లా దేహాలన్నీ నశించేటటువంటివే అని ఆ దేహములలో ఉండేటటువంటి జీవులు నశించినటువంటి వారని దేహాలలో ఉండేటటువంటి తారతమ్యాలు జీవులలో ఉండవని దేహాలు రకరకాలుగా కనిపిస్తూ ఉన్నా లోపల ఉండేటటువంటి జీవులు మాత్రము ఒకే ఆకారము కలిగి ఉంటారని జ్ఞానమే ఆకారముగా కలిగి ఉంటారనేటటువంటి స్పష్టమైన అవగాహన మనము సంతతము కలిగి ఉంటూ ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం సమం సర్వేషు భూతేషు తిష్ఠంతం పరమేశ్వరం వినస్యత్ స వినశ్యంతం యశ్య పశ్యతి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా समं सर्वेषु भूतेषु तिष्ठन्तं परमेश्वरं विनश्यत्सु अविनश्यन्तं यः पश्यति स पश्यति समं सर्वेषु भूतेषु तिष्ठन्तं परमेश्वरं विनश्यत्स विनश्यन्तं यः पश्यति स पश्यति